పెద్దపల్లి నియోజకవర్గాన్ని అన్ని విధాల అభివృద్ధి చేసిన ఘనత పెద్దపల్లి మాజీ ఎమ్మెల్యే దాసరి మనోహర్ రెడ్డికే దక్కుతుందని కాలువ శ్రీరాంపూర్ మాజీ ఎంపీపీ నూనేటి సంపత్ అన్నారు. పెద్దపల్లి జిల్లా కాలువ శ్రీరాంపూర్ మండల కేంద్రంలో పెద్దపల్లి మాజీ ఎమ్మెల్యే దాసరి మనోహర్ రెడ్డి డెబ్బై రెండవ జన్మదిన వేడుకలు మాజీ ఎంపీపీ నూనేటి సంపత్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా అంబేద్కర్ చౌరస్తాలో కేక్ కట్ చేసి స్వీట్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మాజీ ఎంపీపీ నూనేటి సంపత్ మాట్లాడుతూ హరితమిత్ర అవార్డు గ్రహీత పెద్దపల్లి నియోజకవర్గం అన్ని విధాలా అభివృద్ధి చేసిన గొప్ప నాయకుడు మాజీ ఎమ్మెల్యే దాసరి మనోహర్ రెడ్డి అని వారు కొనియాడారు. వారు ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని, మరెన్నో పదవులు అధిరోహించాలని వారు కోరుకున్నారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీపీ నూనేటి సంపత్, నాయకులు బండ రవీందర్ రెడ్డి, నిధానాపురం దేవయ్య, జట్టి దేవయ్య, నూనెటి కుమార్, ఇబ్రహీం, ఓడ్నాల శ్రీనివాస్, మాదాసి రామచంద్రం, సారంగపాణి, తీగల నాగరాజ్, దరుముల రవి తదితరులు ఉన్నారు.
ఈరోజు కాలువ శ్రీరాంపూర్ మండలం నందు బీఆర్ఎస్ పార్టీ మాజీ ఎమ్మెల్యే పెద్దపల్లి ప్రదాత అయినటువంటి దాసరి మనోహర్ రెడ్డి గారి డెబ్బై రెండవ జన్మదినాన్ని పురస్కరించుకొని కాలువ శ్రీరాంపూర్ మండల కేంద్రంలో కేక్ కట్ చేసి ఘనంగా వారికి శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది.
జట్టి దేవేందర్ రెడ్డి రావా?
ఈ కార్యక్రమంలో వల్ల పెద్దపల్లి ప్రదాత అయినటువంటి దాసరి మనోహర్ రెడ్డి గారు నుండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతోటి వర్ధిల్లాలని, అలాగే రాబోయే కాలంలో మరెన్నో పదవులు పొందాలని చెప్పి తెలియజేసుకుంటూ ఆ భగవంతుని వేడుకుంటూ, ఇవాళ పెద్దపల్లి నియోజకవర్గం చూస్తే ఈరోజు తెలుస్తుంది దాసరి మనోహర్ రెడ్డి గారు చేసినటువంటి అభివృద్ధి పనులు కాలువ శ్రీరాంపురం మండలంలో ఉన్నటువంటి ఇరవై నాలుగు గ్రామాలకు గాను ప్రతి గ్రామానికి లింక్ రోడ్లు ఏర్పాటు చేసి, ప్రతి గ్రామంలో రైతులకు అందుబాటులో ఉండి కల్లాలు ఏర్పాటు చేసి, ప్రతి గ్రామంలో రైతులు పండించుకునే పంటకు కాలువ శ్రీరాంపురం మండలంలో ఎప్పుడు కూడా బావులు కానీ వాగు కానీ ఎండిపోకుండా నిత్యం వాటర్ మీద దృష్టి పెట్టి ఆయన తెచ్చి రైతు పక్షపాతిగా ఆయన ముందుండి కొట్లాడినటువంటి దాసరి మనోహర్ రెడ్డి గారు ఇవాళ డెబ్బై రెండవ జయ జయంతిని జ డెబ్బై రెండవ జన్మదినాన్ని జరుపుకోవడం మాకెంతో సంతోషకరంగా ఉంది. అలాగే ఇవాళ రైతుల పట్ల ఎనలేని సేవలు అందించి గ్రామంలో ఉన్నటువంటి ప్రతి రైతు ప్రతి కుటుంబం కూడా సుభిక్షంగా ఉండాలని చెప్పి ఎప్పుడూ రైతుల పక్షానే నిలబడి కొట్లాడినటువంటి దాసరి మనోహర్ రెడ్డి గారు వారికి మా కాలువ శ్రీరాంపూర్ మండలి తరపున శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈ అవకాశం.
కాలువ శ్రీరాంపూర్ మండలంలోని మండల కేంద్రంలో టీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యుల ఆధ్వర్యంలో గౌరవనీయులు పెద్దపల్లి ఎమ్మెల్యే దాసరి మనోహర్ రెడ్డి గారి మాజీ ఎమ్మెల్యే దాసరి మనోహర్ రెడ్డి గారి యొక్క జన్మదిన సందర్భంగా ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి కాలువ శ్రీరాంపూర్ నా కుటుంబ సభ్యులకు, అదేవిధంగా ఇక్కడ ఎంపీటీసీలకు, మాజీ సర్పంచ్లకు, ఏదైతే పెద్దపల్లి నియోజకవర్గంలో దాసరి మనోహర్ రెడ్డి గారు అంటేనే అభివృద్ధి, అభివృద్ధి అంటేనే దాసరి మనోహర్ రెడ్డి గారు. ఇలా పెద్దపల్లి నియోజకవర్గంలో ఏ మూలకు చూసినా కూడా మనోహర్ రెడ్డి గారు చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు తప్ప వారు ఇప్పుడు గద్దనికి అలనగాని హామీలు ఇచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం కావస్తున్నది. ఇలా చూస్తున్నాం, కాళ్ళ శ్రీరాంపూర్ చివరి ఆయకట్టు కూడా ఇలా ఎండిపోయినటువంటి పరిస్థితి ఉన్నది. ఆనాడు గౌరవనీయులు పెద్దపల్లి ఎమ్మెల్యే దాసరి మరాడు మనోహర్ రెడ్డి గారు చేసిన అభివృద్ధి తప్ప ఇప్పుడు వీళ్ళు గెలిచి సంవత్సరం కావస్తున్నటువంటి ఎక్కడ కూడా ఇంత కూడా అభివృద్ధి చేసినటువంటి దాఖలా లేదు. గౌరవనీయులు పెద్దపల్లి ఎమ్మెల్యే దాసరి మనోహర్ రెడ్డి గారు ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకొని రానున్న భవిష్యత్తులో మళ్ళీ మరోసారి ముఖ్యమంత్రిగా కేసీఆర్ గారిని, అదేవిధంగా మళ్ళా మన గౌరవనీయులు మాజీ ఎమ్మెల్యే దాసరి మనోహర్ రెడ్డి గారిని ఎమ్మెల్యేగా చూసుకోవాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన.
ఈరోజు మా ప్రియతమ నాయకులు, అభివృద్ధి ప్రదాత, విద్యావేత్త అయినటువంటి మా మాజీ ఎమ్మెల్యే దాసరి మనోహర్ రెడ్డి గారి జన్మదినాన్ని పురస్కరించుకొని ఇలా కాల్వ శ్రీరాంపూర్లో టీఆర్ఎస్ కుటుంబ సభ్యులు ఆధ్వర్యంలో ఇలా కేక్ కట్ చేసుకొని స్వీట్లు పంపించేసుకోవడం జరిగింది. ఎందుకంటే అభివృద్ధి అంటేనే దాసరి మనోహర్ రెడ్డి అని అని ఒక గొప్ప పేరు. ఎందుకంటే ఆయన ఎనలేని కృషితోటి కాల్వ శ్రీరాంపూర్ మండలం నియోజకవర్గం ఎంతో అభివృద్ధి చెందింది కాబట్టి ఇలా ఆయనకు జన్మదిన వేడుకలు జరుపుకుంటూ ఆయనే ఆయుర ఆరోగ్యాలతోటి ఉండాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు. జై.